పార్లమెంట్ ఎన్నికలతో పాటు Cantonment అసెంబ్లీ స్థానానికి ఎన్నిక జరగబోతోందా? brs mla lasya nanditha ఆకస్మిక మృతితో ఆ సీటును కైవసం చేసుకునేందుకు పార్టీలు పావులు కదుపుతున్నాయా? కాంగ్రెస్ పార్టీ పోటీ చేయకుండా త్యాగాలకు సిద్ధమవబోతోందా? లేదంటే అభ్యర్థిని బరిలోకి దించుతుందా?
తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిసి మూడు నెలలు కూడా పూర్తి కాలేదు. ఇంతలోనే ఉప ఎన్నిక రానుంది. Cantonment నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ తరపున ఎమ్మెల్యేగా గెలిచిన lasya nanditha రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. దీంతో బై ఎలక్షన్ పై జోరుగా చర్చ జరుగుతోంది. Cantonment నియోజకవర్గంలో కాంగ్రెస్ నుంచి అభ్యర్థిని నిలబెడతారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. గతంలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు ప్రాణాలు కోల్పోతే అభ్యర్థులను బరిలోకి దించింది బీఆర్ఎస్. ఏకగ్రీవానికి సహకరించాలని ప్రత్యర్థి పార్టీలు కోరినా పట్టించుకోకుండా పోటీ చేసింది. దీంతో Cantonment స్థానంలో కాంగ్రెస్ పార్టీ కూడా అదే సంప్రదాయం పాటిస్తుంది అన్న చర్చ జోరుగా సాగుతోంది. ఆకస్మికంగా మృతి చెందిన స్థానాల్లో బీఆర్ఎస్ నేతలే పోటీ చేసే సంప్రదాయానికి తెరలేపారని కాంగ్రెస్ నేతలు గుర్తు చేస్తున్నారట. ప్రెజెంట్ కాంగ్రెస్ పార్టీకి అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలున్నారు. ఉప ఎన్నికల్లో పోటీ చేసి గెలిస్తే ఆ సంఖ్య పెరుగుతుందన్న యోచనలో హస్తం పార్టీ నేతలు ఉన్నారట. సభ్యులు ఎవరైనా మరణిస్తే ఆరు నెలల్లోపు ఎన్నిక నిర్వహించాల్సి ఉంటుంది. దీంతో Cantonment ఉప ఎన్నికపై తెలంగాణలో వాడివేడిగా చర్చ జరుగుతోంది. ఉప ఎన్నికకు నోటిఫికేషన్ వస్తే ఎవరిని పోటీ చేయించాలన్న దానిపై పార్టీలు కసరత్తు మొదలుపెట్టాయి.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
రెండు వేల ఏడులో Khairatabad sitting M L A P Janardhan Reddy ఆకస్మికంగా మృతి చెందితే తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పోటీ చేసింది. రెండు వేల పదిహేనులో నారాయణ్ ఖేడ్ సిట్టింగ్ ఎమ్మెల్యే పట్లోళ్ల కృష్ణారెడ్డి ప్రాణాలు కోల్పోతే బీఆర్ఎస్ అభ్యర్థిని పోటీకి దింపింది. రెండు వేల పదహారులో పాలేరు సిట్టింగ్ ఎమ్మెల్యే మాజీ మంత్రి రామ్రెడ్డి వెంకటరెడ్డి చనిపోతే ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పోటీ చేసింది. సాధారణంగా సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరైనా చనిపోతే ఆ కుటుంబ సభ్యుల మనోభావాలను దృష్టిలో పెట్టుకుని మానవతా దృక్పథంతో వ్యవహరిస్తాయి రాజకీయ పార్టీలు. ఏకగ్రీవానికి సహకరించాలని అపోజిషన్స్ ని కోరుతాయి. Cantonment విషయంలో ఏకగ్రీవానికి సహకరించాలని అధికార పార్టీని కోరుతుందా, లేదంటే ఎన్నికల ఫైట్ కి సై అంటుందా అన్నది ఉత్కంఠగా మారింది. మరో రెండు వారాల్లో లోక్సభ ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికలతో పాటు Cantonment స్థానానికి పోలింగ్ నిర్వహిస్తారన్న ప్రచారం జరుగుతోంది. అయితే ఇప్పటికిప్పుడు అసెంబ్లీ స్పీకర్ నుంచి రాష్ట్ర సీఈఓకు Cantonment సీటు ఖాళీ అయ్యిందంటూ అధికారికంగా సమాచారం పంపడం, అక్కడి నుంచి కేంద్ర కార్యాలయానికి సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడే Cantonment స్థానానికి నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది.